ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో నిన్నటితో ఏవీల పరంపర పూర్తయిపోయింది. ఇక బిగ్ బాస్ జర్నీకి ఆఖరి స్టెప్ వరకు వచ్చేసారు పాపం బిగ్ బాస్ కంటెస్టెంట్స్. ఇంకా లైవ్లో ఉన్నారు వాళ్ళు, ఇంకా వాళ్ళు సర్దుకోవడాలు, రెడీ అవ్వడాలు అవన్నీ జరుగుతూ ఉన్నాయి. అయితే మొన్న నిఖిల్ ఏవి పూర్తయిన తర్వాత బిగ్ బాస్ నిన్న నిఖిల్ని కన్ఫెషన్ రూమ్కి పిలవడం జరిగింది. అయితే ఈ సీజన్కి ఇదే ఆఖరిసారి కన్ఫెషన్ రూమ్ అనమాట. అయితే మీకు బిగ్ బాస్ కంటెస్టెంట్స్ చాలామంది కన్ఫెషన్ రూమ్ని అసలు ఫస్టే వాళ్ళు చూడలేదు. అయితే కన్ఫెషన్ రూమ్కి పిలిచిన తర్వాత బిగ్ బాస్ నిఖిల్ని ఒక మాట అడిగాడు. బిగ్ బాస్ జర్నీ పూర్తయిపోయింది, నీకు ఇంకా ఏమైనా బిగ్ బాస్ నుంచి ఏమైనా కోరికలు ఉన్నాయా, ఏమైనా ఉన్నాయా అంటే అప్పుడు నిఖిల్ ఏమన్నాడంటే, బిగ్ బాస్ నేను చీఫ్గా ఉన్నప్పుడు ఈ మన ఫుడ్ వచ్చేది కాదు, తర్వాత టైమర్ పెట్టి ఫుడ్ ఉన్నా కూడా వంట చేసుకుని సరిగ్గా ఉండేది కాదు, కానీ ఇప్పుడు మీరు మాకు అన్నీ ఇచ్చేశారు. టాప్ 5కి వచ్చిన తర్వాత ఫుడ్ విలువ, టైం విలువ అన్నీ తెలిసాయి మాకు. ఇక లాస్ట్ నాకు ఒక కోరిక ఉంది, అది ఏంటి అంటే Nagarjuna sir maybe top 5 కంటెస్టెంట్స్ని ఒకసారి అందరినీ కూడా, అంటే మేము ఎవరం టాప్ 1కి వెళ్తాం, టాప్ 2కి వెళ్తాం అనే క్లారిటీ లేదు, మా టాప్ 5 కంటెస్టెంట్స్ అందరికీ కూడా నాగార్జున సార్ బిగ్ బాస్ హౌస్కి రావాలన్న కోరికలో ఉన్నాము. సో దయచేసి అదేమైనా చేయగలిగితే ఈ వీక్ నాగార్జున సార్ని పంపించండి అంటే నిఖిల్తో బిగ్ బాస్ ఏమంటాడంటే ఓకే నిఖిల్ మీరు ఇక వెళ్ళొచ్చు అంటాడు, కానీ ఎస్ నో రెండు చెప్పడు అనమాట. సో నాకు తెలిసి ఏంటంటే నాగార్జున సార్ అయితే రారు బిగ్ బాస్ హౌస్కి లాస్ట్ డేస్ టాప్ 5 అంటే యాక్చువల్లీ టాప్ 3 ఎలిమినేట్ అయిపోతారు, సారీ లాస్ట్ 3 5 4 3 ఎలిమినేట్ అయిపోతారు. 1 and 2 వాళ్ళకే నాగార్జున చేయి పట్టుకుని తీసుకొస్తారు కదా. కానీ నిఖిల్ ఏం కోరుకున్నాడంటే టాప్ 5 కంటెస్టెంట్స్ అందరికీ కూడా మీరు బిగ్ బాస్ హౌస్లో ఉండడం కావాలి అన్నట్టుగా చెప్పాడు అనమాట నాగార్జున సార్. అది కుదరదేమో మరి.